అందరికీ నమస్కారం. మా ఇంట్లో ఇవాళ ఏటమాంసం కూర వండానండి. ఈ ఏటమాంసం కూర నేను చాలా సింపుల్గా చేసేస్తాను. తక్కువ ఇంగ్రీడియంట్సేనండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలా రుచిగా అవుతుందండి కూర. ఇది ఎలా తయారు చేశానో మీరు చూడండి ఒకసారి. నేను ఈ కూర తయారు చేసుకోవడానికి అరకిలో ఏటమాంసం తీసుకున్నాను. ఈ అరకిలో ఏటమాంసాన్ని కోసుకుని శుభ్రంగా కడుక్కుని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఈ కూర వండుకోవడానికి 3 పచ్చిమిరపకాయలు, 2 ఉల్లిపాయలు ఇలా తరుక్కుని పెట్టుకున్నాను. ఇదిగోండి కొంచెం కొత్తిమీర కడిగి శుభ్రపరచుకుని కోసుకుని రెడీగా ఇలా పెట్టుకున్నాను. ఈ ఏటమాంసం కూరలో ఇప్పుడు మనం కొంచెం చిటికెడు సాల్టు, ఒక అర టీ స్పూన్ కారం వేసుకుని ఈ మాంసానికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా ముందే మాంసానికి ఉప్పు కారం పడితే కూర చాలా రుచిగా ఉంటుంది. ఇలా కలుపుకున్న మాంసం ఒక 10 నిమిషాలు మూత పెట్టి అలా ఉంచుకోవాలి. పొయ్యి వెలిగించుకుని పొయ్యి మీద బాండి పెట్టుకుని తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం గట్టితో తిప్పుకుని మూత పెట్టుకుని ఎర్రగా వేయించుకోవాలి ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు కరెక్ట్గా వేగితేనేనండి కూర బాగుండేది. వేగకుండా వేసేస్తే పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మాంసాన్ని వేసుకోవాలి. వేసుకుని ఒకసారి గట్టితో తిప్పుకోవాలి. కూర అంతా తిప్పుకొని మూత పెట్టుకుని మాంసంలో నీళ్ళు వచ్చే వరకు మగ్గించుకోవాలి. ఇదిగోండి కూరలో కొంచెం నీళ్లు ఊరాయి. ఇలా మగ్గిన దాంట్లో ఇప్పుడు మరి కొంచెం నీళ్లు వేసుకుని మగ్గించుకోవచ్చు మళ్ళీ. ఇప్పుడు తగినంత ఉప్పు, అంటే 2 టీ స్పూన్ల దాకా ఉప్పు పడుతుందండి. గల్లుప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత కూరంతా ఒకసారి కలిపి మూత పెట్టుకుని హైలో పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి.
హైలో పెట్టుకుని ఉడికించుకున్న తర్వాత ఇదిగోండి, ఇప్పుడు ఒక గ్లాసుడు వాటర్ పోసుకొని ఇంకొక 5 నిమిషాలు అలా ఉడికించుకుంటే ముక్క మెత్తగా ఉడుకుద్దండి. ఇందులో నేను రెడీ చేసి పెట్టుకుని నూరుకున్నానండి అల్లం వెల్లుల్లిపాయి ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. ఈ మాంసంలో 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయి వేసుకొని తిప్పుకొని మగ్గించుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయి ఉల్లిపాయ ముక్కల్లో వేసి వేపుతారండి, అలా కాదు, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది కూర. ఇలా వేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకున్న తర్వాత కొంచెం వాటర్ కూడా పోసుకోవచ్చండి ఉడకడానికి. ఇదిగోండి, ఇప్పుడు తీసుకొని తగినంత కారం వేసుకోవాలి కూరలో. ముందే కొంచెం సాల్ట్ కారం కలుపుకుని పెట్టుకున్నాం కదండి మాంసానికి. ఇప్పుడు కారం చూసుకుని వేసుకోవాలి, అంటే సరిపడనంత వేసుకోవాలి. ఇక్కడ నేను 2 టీ స్పూన్లన్నర కారం వేసుకుంటున్నాను. ఇది ఇంట్లో పట్టించిన కారమే. కారం వేసుకొని గట్టితో ఒకసారి తిప్పుకోవాలి. తిప్పుకొని వెంటనే వాటర్ పోయకూడదు. మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత హైలో పెట్టుకుని ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత అప్పుడు కొంచెం వాటర్ వేసుకొని ఒక 5 నిమిషాలు మళ్ళీ మగ్గించుకోవాలి. కూర హైలో పెట్టడం వల్ల కూర దగ్గర పడద్దే కానీ ముక్క ఉడకదండి. ఎప్పుడైనా సరే సిమ్లో పెట్టుకోవాలి. ఇదిగోండి, నేను మసాలా ఇంట్లోనే రెడీ చేసుకున్నాను. జీలకర్ర, చెక్క, లవంగాయి, ధనియాలు వేయించి పొడి చేసుకున్నాను. ఇది 1 టీ స్పూన్నర వేసుకోవాలి. లాస్ట్లో 1 టీ స్పూన్నర వేసుకొని కొంచెం కూర కలుపుకొని సిమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు మగ్గించుకుంటే ముక్క మెత్తబడద్దండి. కూర కూడా చాలా రుచిగా ఉంటుంది. హైలో పెట్టకూడదు. ఇప్పుడు లాస్ట్లో చివరిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుని అలా ఉంచుకుంటే మనకి మటన్ కూర రెడీ అయిపోతుంది. నేను మా ఇంట్లో ఎప్పుడు ఇలానే చేస్తానండి, సింపుల్గా అయిపోయిద్ది. ఇదిగోండి, చివరిగా కొత్తిమీర ఇంకా అలా వేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవటమే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఇంక పొయ్యి కట్టేసుకోవడమేనండి, 2 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు ఈ కూర ఎలా ఉందో రుచి చూద్దాము. నేనైతే ఒక ముద్ద అన్నం పెట్టుకున్నాను. మధ్యతరగతి వాళ్ళ ఇంట్లో మటన్ కూర వండుకోవడం అంటే గొప్పే కదండి ఈ రోజుల్లో. ఇదిగోండి, కొంచెం అన్నం పెట్టుకున్నాను, కొంచెం కూర వేసుకొని ఇప్పుడు ఇది ఎలా ఉందో రుచి చూసుకొని తినడమే. చాలా బాగుంటుందండి. ఓకే అండి, మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కూర చాలా బాగుందండి, మేము అందరం తిన్నాము. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు.